మన వేలేరు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యం ఆధ్వర్యంలో సమావేశం జరగనైనది. ఎందుకనగా నిన్నటి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి ఈరోజు మనం సమావేశం జరగనైనది. సోడిదపల్లిలో కేటీఆర్ను తీసుకొచ్చినప్పుడు డాక్టర్ రాజయ్య గారిని మన శ్రీహరి సారు స్టేజ్ మీదకి వచ్చినప్పుడు చప్పట్లతోటి హర్షధ్వనాలతోటి మొత్తం మారుమోగింది టికెట్ విషయంలో. అప్పుడే డిక్లేర్ అయిపోయింది రాజన్న ఏంది, రాజన్న పరిస్థితి ఏంది, రాజన్న రాజకీయం ఏందన్నది. అయినా కూడా రాజయ్య గారు శ్రీహరి గారిని ఎప్పటికీ విమర్శించకుండా పదవి పోయినా కూడా పార్టీలో ఆయనను దేకకున్నా కూడా పార్టీ నుంచి ఈ ఢిల్లీకి కూడా పోయి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతానంటే కూడా ఆయనకు పార్టీలో అక్కడ ఎవరు చేరుకోలేకపోతే సపరేట్గా వచ్చి ఉన్నాడు. ఉన్నటువంటి రాజన్న దళితుల దగ్గర దళిత బంధు కొరకని ఎన్నో కోట్లు వసూలు చేసిండు కాన్స్టిట్యూషన్ లెవెల్. ఆఖరికి నేను రెండు టర్ములు నేను గ్రామశాఖ టీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షునిగా పనిచేసిన నేను రాజన్న కూడా నేను నోటెడ్. నేను రెండు వేల ఒకటి కానించి ఉద్యమం చేసిన, ఇంకా రాజన్న అన్న మధ్యలో వచ్చిండు. కానీ నేను అన్న నా దగ్గర డబ్బులు లేవు, నాది పరిస్థితి గిది అంటే ఇక్కడ ఎవరైనా అందరూ సమానమే, అందరూ డబ్బులు కట్టవలసిందే, దానికి మేము చెప్పలేమని మాట్లాడింది. అదే కాక కస్తూర్బా పాఠశాల కస్తూర్బా పాఠశాల ఏంది, అంగన్వాడీ ఏంది, దళిత బంద్ ఏంది, దళిత వాడలల్లో నిద్రించుకుంటూ మాది వల్ల పాపది ఇళ్ళల్లో గిట్ల బుడ్డ పిలకలు గిట్ల ఉంటాయి, అక్కడ అట్లా ఉంటుంది, ఇంత మొత్తం పరిశుభ్రంగా ఉండదు అనుకుంటా హేళన చేసుకుంటూ ఒక మాదిగ జాతిని కూడా ఎటు పడితే మాట్లాడండి. ఇవాళ మాది వాళ్ళ పేరు చెప్పుకుంటూ ఇవాళ నువ్వు ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా చేసి ఎంతమంది దళితులను అభివృద్ధి చేసినావు, ఎంతమంది దళితులు బాగుపడ్డారు నువ్వు చేయబట్టి. అదే కడియం శ్రీహరి సారు గన్పూర్ కాన్స్టిట్యూషన్లో కొన్ని ఊళ్ళల్లో ఒక్కొక్క ఊళ్ళో ఇరవై ఐదు ముప్పై ఐదు కుటుంబాలకు ఎస్సీ కార్పొరేషన్ భూములు తెప్పించి వాళ్ళకు భూములు పట్టాలు చేయించి వాళ్ళకు మామిడి తోటలు పెట్టించి బాయిలు తవ్వించి ఇలా ఎంతోమంది దళితులు అభివృద్ధి అయింది. ఇలా నువ్వు కులం పేరు కూడా తీసుకొస్తావు, వాళ్ళ అల్లుడు ముస్లిం అని. ఇవాళ అసలు నీకు భారత రాజ్యాంగం గురించి తెలుసా రాజన్న? భారత రాజ్యాంగంలో ఏమున్నది? లౌకిక రాజ్యం మనది, ఏ కులాలకు మతాలకు అన్నింటికి అతిథి.
ఇవన్నీ తెలిసి కూడా నువ్వు అసలు నీ ఏ సేవ మంచిగా లేదంటే ఇంకో చీర కట్టుకొని వద్దా అంటావు. అనవసరంగా నువ్వు రానిపోని అన్ని ఇళ్ళ నువ్వు శ్రీహరి సారు ఇవాళ నువ్వు నువ్వు నీతి మంతుని మంచిగా అయితే ఇవాళ ఎంతోమంది మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలము కాన్స్టిట్యూషన్ల మంది లక్షల మంది ఉన్నాము. ఎందుకు మరి మేము సారు ఆధ్వర్యంలో చేరినాం మేము అంటే ఆయన మంచితనాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన నీతి నిజాయితీ దాన్ని చూసే కదా మేము. లేకపోతే నీ ఎంబడి మేము ఇవాళ మేము దళితులమే, మేము మాదిగోళ్ళమే. ఇవాళ మాదిగోళ్ళ దగ్గరనే నువ్వు పైసలు తీసుకున్నాక మాదిగోడు నీ ఎంబడి ఎవడు ఉంటాడు? అనవసరంగా నువ్వు మాదిగోని మాదిగోని అని చెప్పుకుంటూ మాదిగ జాతి ఇజ్జత్ తీసుకుంటూ మాదిగ జాతిని అవమానపరచుకుంటూ నువ్వు అనవసరంగా నువ్వు ఏలన చేసుకుంటా నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ జీరో అయిపోయింది. ఇంకొకటి పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఇప్పుడు వేలేరు మండల కేంద్రానికి రోడ్డు అనేది డైరెక్ట్ ఇట్లా నారాయణగిరి ముప్పారం మీకెళ్ళి రోడ్డు రావాలి కానీ సాయిపేట మీకెళ్ళి గట్టి నుంచి ఎవరు వస్తారు? వేలేరు మండలం నుంచి ఎవరు పోతారు? అది నీ స్వార్థం కొరకు నీ ఊరు కొరకు నువ్వు ఆడ వేయించుకున్నావు. ఇవాళ ఎమ్మెల్సీగా నేను మూడు సార్లు నేను గెలిపించిన, నేను గ్రామ శాఖ అధ్యక్షుడు, నేను రెండు టర్ములు నేను పది సంవత్సరాలు చేసినా కూడా నన్ను గుర్తించలేదు నువ్వు. మీ ఇలాంటి మీ ఇలాంటి అవినీతి పరుల దగ్గర మేము ఎట్లా పని చేయాలి, మేము ఎట్లా ఉంటాం మేము? అందుకొరకే మేము పార్టీలకు వెళ్ళి మేము వచ్చి పార్టీ కాదు మేము సారు ఆధ్వర్యంలో మేము చేరుకున్నాం మేము. కాబట్టి ఇలాంటి ఆరోపణలు కానీ ఇంకోటి ఎవరైనా కూడా మాట్లాడినా కూడా స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. సార్ అంటే ఏంది, ఒక దాదాపుగా కడియం శ్రీహరి సార్ అంటే ఒక ముఖ్యమంత్రితో సమానం. అయినా ఉన్నటువంటి అనుభవంలో అయినా ఉన్నటువంటి నీతిల నిజాయితీల ఇవాళ రాష్ట్రంలో ఎవరు లేరు. దాన్ని నేను బల్ల గుద్ది నేను చెప్తా, ఎక్కడ ఎలాంటి అవినీతి కానీ ఆరోపణలు కానీ ఎక్కడ లేవు సార్ దగ్గర. ఏది ఉన్నా కూడా బరాబర్ కరెక్ట్గా మాట్లాడతాడు, చేస్తానంటే ఏ పని చేస్తాడు, లంచాలు పెంచాలు అనేది లేకుండా బరాబరి కరెక్ట్ మాట్లాడతాడు సారు. ఇప్పటికైనా కూడా సత్యదాకా కూడా ఆయన ఎంబడి కానీ ఇప్పుడు మళ్ళా వాళ్ళ మేడం కావ్య గారి ఎంబడే మేము ఉంటాం తప్ప వేరేది ఎక్కడ మేము పోము. ఆయన దగ్గర మాత్రం ఎలాంటి అవినీతి లేదు, పక్కా సార్తోటే మేము ఉంటామని మీ పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.